Hi, welcome back to my channel. ఈరోజు మా వాళ్ళందరూ కలిసి గేమ్స్ ఆడుతున్నారు. చూడండి ఒకసారి. అందరికీ హాయ్ చెప్పండి ఒకసారి.
ఆడే పోయిండు.
కొంచెం గ్లాసులు కనపడట్లే.
ఫస్ట్ గేమ్ ఏంటంటే, ఇప్పుడు ఈ గ్లాసులు అన్నింటిలో వాటర్ ఫిల్ చేసినాము.
ఆగిరి, స్టార్ట్ చేయలే.
పెడదాం, ఆగుదాం.
ఏం లేదు, చిన్న ఊదు.
అందులో ఒక చిన్న బాల్ వేయాలి. దాన్ని ఇప్పుడు ఊదుకుంటూ చివరి గ్లాస్ వరకు ఎవరైతే
సరే, టేబుల్ పట్టుకోవద్దు.
పోవట్లేరా?
తీసుకొస్తారో పట్టుకోకుండా వాళ్ళే
స్టాండ్ మొత్తం
దగ్గరికి దగ్గరికి
విన్నర్.
కనిపించాలి, స్టాండ్ మొత్తం
కుదరా.
ఫస్ట్ అయితే శివదీక్షిత్ అయితే స్టార్ట్ చేసిండు, చూద్దాము.
కనిపించట్లేదు.
అయ్యి రెండో దాంట్లోకి వచ్చింది కదరా.
ఏ అది కదలకు.
అయ్, పర్లేదు.
ఫాస్ట్ ఫాస్ట్
ఊదు ఊదు గట్టిగా.
ఫాస్ట్.
ఇంకా ఆనించే అనాలి.
అక్కడి నుంచే, అక్కడి నుంచే, అక్కడి నుంచి.
అన్ని చూడలేరు వాళ్ళు.
వచ్చింది.
ఇంకా గట్టిగా ఒక్కసారి. ఏందిరా నువ్వు ఆగు.
గొట్టం తెచ్చుకోరా, పైపు పైపు తెచ్చుకో.
రాట్లే. ఇకదా ఇక నీ అన్ని ఒకటి రెండు.
సో వీడు కింద పడేసిండు, వీడియో
ఆ ఊదని ఏం కాదు, ఊదే ఊదురా.
ఇక రాదులేక.
స్కిప్ అయింది. నెక్స్ట్ సాయి ధనుష్ వచ్చిండు,
అందుకే పైపు అంతవరకు చాలేరా.
ఆ, సరే ఆగా.
చూడండి ఒకసారి సాయి ధనుష్ ఎలా ఆడతాడో.
6 పాయింట్స్ బాగా చేస్తుండే.
శివదీక్ష.
శివదీక్షిత్కి 6.
అరే అరే శివదీక్షిత,
ఏం గాలి రావట్లేదేంద్రా?
అరే అది పడేసి
ముసలోడు అయినవారు అప్పుడే.
టేబుల్ పడుతుందిరా.
కొంచెం దగ్గర పెట్టురా.
ఏ చీటింగ్.
అక్కడ రావద్దు నాన్న.
ఏ
రావద్దు రావద్దు.
సాయి ధనుష్ కూడా ఓడిపోయిండు. నెక్స్ట్ వచ్చేసి నాని చూద్దాం.
దూరం ఉండు.
నీళ్ళు తగ్గినాయి కదా,
నెక్స్ట్
నెక్స్ట్ దాంట్లో నింపుదాం.
వెనక నుంచి ఊదు కొంచెం, తలకాయ వెనక్కి పెట్టు.
కింద పడద్దు.
నాని అయితే చిన్నగా ట్రై చేస్తున్నాడు. మూడో గ్లాస్ వరకు వచ్చింది కానీ వాడి వల్ల అయితే అవ్వట్లేదు. అక్కడ ఏంటంటే వాటర్ నిండుగా లేవు పాపం, కొంచెం వాటర్ వెళ్తాయి, తర్వాత వాటర్ పోయాలి, అందువల్లే వాడు ఓడిపోయిండు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి శివగాడు, వీడు ఎట్లా ఆడతాడో చూద్దాము. శివ స్టార్ట్ చేయరా.
చిన్న మీరేమనొద్దండి, దూరం జరిగి
శివగాడు సెకండ్ గ్లాస్కి అవుట్ అయిపోయిండు. నెక్స్ట్ వచ్చేసి కళ్యాణ్, వీడు చూద్దాం.
చిన్నగరే.
అట్లా ఊదాలి, దగ్గరకు ఉండొద్దు, వెనక.
వీడు విన్నర్ అనమాట. వీడు ఫస్ట్ గ్లాస్ నుంచి చివరి గ్లాస్ వరకు బాల్ కింద పడకుండా ఊదిండు.
ఏ వామానికి
చెర్రిగాడు ఆడుతా అంటే ఊరికనే సరదాగా అట్లా కొద్దిసేపు ఆడించినాం, వాడి వల్ల అవ్వట్లేదు, వాడికి ఊదడం రావట్లేదు.
లోపల.
వాళ్ళంతా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలైతే. నెక్స్ట్ గేమ్ వచ్చేసి ఏంటంటే ఉన్న గ్లాసులు అన్నింటినీ వాడుకుంటూ బిల్డింగ్ లాగా పెట్టేయాలి.
9, 10, 11, 12, 13, 14.
ఇప్పుడు శివ అక్కడ కౌంట్ చేస్తూ ఉంటాడు నెంబర్స్. ఎవరైతే తక్కువ నెంబర్స్లో కంప్లీట్ చేస్తాడో వాడు విన్నర్ అనమాట.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20,
ఫస్ట్ సాయి ధనుష్.
ఏం కదా, పెట్టు పెట్టు.
21, 22, 23, 24, 25, 26, 27, 28.
Start.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 31, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15,
చిన్నగా నిదానం పైన పెట్టు. ఇక రాను, ఇందాక నీళ్ళు కూడా ఇది కరెక్ట్ పెట్టిన.
స్పీడ్ లేకపోతే
16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26,
ఫస్ట్ స్లో లెక్క పెట్టింది, తర్వాత స్పీడ్ లెక్క. ఏ ఏ కదులుతుంది.
ఇంకోటి కింద ఇంకోటి పెట్టుకుని రా.
ఏ
30, 31, 32, 33, 34, 35.
కింద నుంచి సైడ్ నుంచి పెట్టరా. చాలు చాలు.
ఎంతరా? 30.
పైన పెట్టు.
నువ్వు కూడా పెట్టు పండు, నువ్వు కూడా వెళ్ళు.
31, 32, 33, 34, 34.
ఎందుకు వద్దామా, నేను సెలబ్రిటీ.
ఇప్పుడు వీళ్ళని ఒకసారి పేర్లు చెప్పమంటే వీళ్ళైతే పేర్లు చెప్తున్నారు, ఒకసారి చూడండి.
ఏం కదా, వెళ్ళు.
శివ, సుహాస్, పంది.
చెప్పాలి లాగేస్తుందాక.
You are playing a cup down front on in game.
వెళ్ళరా.
దొరకు నేను ఫస్ట్. దాన్ని కదిలి మాకు అక్క, నాది అయిపోయిందా?
ఇప్పుడు థర్డ్ గేమ్ ఏంటంటే ఇవన్నీ ఇట్లా బిల్డింగ్ బ్లాక్స్ లాగా పెట్టేసి ఒక చిన్న బాల్ తీసుకొని వాటిని కొట్టాలన్నమాట.
లాస్ట్ అన్నిట్లో మీరే ఫస్ట్ ఇస్తారు లాస్ట్. ఓకే, బాల్ తీసుకో నానే.
ఒక్కసారే మొత్తం కింద పడిపోవాలి, అదే గేమ్ అనమాట. ఇక్కడ వాడు బాల్తో కొట్టకముందే కింద పడిపోయినాయి, ఎందుకంటే గాలి బాగా వస్తుంది. ఇక్కడ 3 గ్లాసుల్లో నేను ఏం చేసినా అంటే గాలికి ఎగిరిపోకుండా ఫస్ట్ అయితే చిన్న చిన్న రాళ్ళు వేసిన.
చిన్నగా
ఈ గేమ్ ఏంటంటే ఫోర్త్ గేము.
ఇంకా వన్ షాట్.
ఈ 3 వరుసగా పెట్టినాం కదా గ్లాసులు, వాళ్ళు అక్కడి నుంచి ఆ మూడిట్లో కనీసం ఒక్క దాంట్లో అయినా ఆ బాల్ పడాలన్నమాట.
చిన్నగా చిన్నగా.
డాడీ, ఏయ్.
అందరు
అర్రే మిస్ అయ్యింది అది.
అరే మీరు
యా.
ఇంట్లో పిల్లలు ఊరికే టీవీ ఫోన్ చూస్తున్నారని చెప్పేసి సరదాగా మేమైతే గేమ్స్ ఇట్లా ఆడిపించినాం పిల్లలతో అయితే.
ఒకసారి వేయాలి. ఎవరు వేయలేదు.
Thanks for watching, please subscribe my
గెలిచింది.
video తీసి.
channel. Bye.